కమిటీ కుర్రాళ్ళు సినిమా సక్సెస్ తో మంచి జోరు మీదున్నారు నిహారిక కొణిదెల. ఆ సినిమా పలు విభాగాలలో గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డులను అందుకుంది. ఆ ఉత్సాహంతో మరిన్ని ప్రాజెక్ట్స్ చేయడానికి ఆమె సిద్ధమవుతున్నారు. ఇందులో భాగంగా సంగీత్ శోభన్తో రాకాస మూవీని నిహారిక నిర్మించింది. అది ఏప్రిల్ మూడున విడుదల కాబోతోంది. ఇటీవల యదువంశీ దర్శకత్వంలో ఓ చిత్రాన్ని ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఆమె నుంచి మరో క్రేజీ వార్త బయటకొచ్చింది. తన సోదరుడు వరుణ్ తేజ్ తో ఓ సినిమా నిర్మించడానికి రెడీ అయిందని తెలుస్తోంది. ప్రస్తుతం వరుణ్ తేజ్ కొరియన్ కనకరాజు చిత్రంలో నటిస్తున్నారు. మేర్లపాక గాంధీ ఈ చిత్రానికి దర్శకుడు. U V Creations, First Frame Entertainment సంస్థలు సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఈ ఏడాది వేసవిలో ఈ చిత్రం విడుదల కానుంది. అయితే సినిమా తర్వాత వరుణ్ రెండు చిత్రాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. అందులో ఒకటి నిహారిక నిర్మించనున్నారని తెలిసింది. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన త్వరలో రానుందని సమాచారం. వరుణ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన రెండు చిత్రాల్లో ఒకదానికి అట్లీ దగ్గర అసోసియేట్ గా పనిచేసిన బాలాజీ దర్శకత్వం వహించనుండగా స్టోన్ బెంచ్ ప్రొడక్షన్స్ ఈ సినిమాను నిర్మించనుంది. ఈ సినిమా షూటింగ్ ఇంకా ఈ ఏడాదిలోనే మొదలు కానుంది. టచ్ చేసి చూడు ఫేమ్ విక్రమ్ సిరికొండతో చర్చల్లో ఉన్న ప్రాజెక్టు ప్రస్తుతానికి హోల్డ్లో ఉందని తెలుస్తుంది.